భీమవరం ప్రజలందరికీ నమస్కారం అండి. మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ పొగ మీ అందరికీ ఈ పాటికే అర్థమై ఉంటుంది. గతంలో అనేక వీడియోలు చేసాం. ఏదైతే చెత్తను ఒక చోటకు సేకరించి ఆ చెత్తని కాల్చడం వల్ల వస్తున్నటువంటి పొగ ఇది. మరి ఇందులో ఎన్ని రకాల రసాయనాలు ఉంటాయన్నది మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. దీని మీద అనేక వీడియోలు గతంలో కూడా చేయడం జరిగింది. ఇది ఏంటంటే అక్కడ ఇక్కడ అని కాదు, ఇది రాష్ట్రం అంతా ఈ సమస్య ఉంది, దేశం అంతా ఉంది, ప్రపంచం అంతా ఉంది. కానీ మన ఊరు గురించి మనం మాట్లాడుకుందాం ముందుగా. ఇది డిఎన్ఆర్ కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి కాలగట్టు మీద వేసున్నటువంటి చెత్త, అది కా ఉద్దేశపూర్వకంగా కాల్చారా, కాల్చబడిందా, ప్రమాదమా, ఇవన్నీ తర్వాత విషయం. అయితే రోజు ఇదే పరిస్థితుల్లో భీమవరంలోని ఏదో ఒక మూలన చెత్త కాలుతూనే ఉంది. అక్కడ ఇక్కడ అని కాదు, ఇది డ్రోన్లో మనం ఆకాశంలో తీసినా ఇంతలా కనిపించేలాగా చెత్త కాలుతూనే ఉంది. దీని మీద అనేక రకాలుగా అనేక మందిని కలవడం జరిగింది. ఫైనల్గా ఇదిగో డంపింగ్ యార్డ్లోకి ఇంకా మేమే వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అధికారులు మరి ఎంతవరకు పట్టించుకుంటున్నారా లేదా అని ఎంత అంతమాలం వాళ్ళ మీద పడి కంప్లైంట్లు ఇవ్వడం కన్నా మనమే వెళ్తే మంచిదన్న ఉద్దేశంతో మేమే అక్కడ దగ్గరుండి చాలా రోజులు రోజు పొద్దున సాయంకాలం వెళ్తూనే ఉన్నాం. వెళ్తూనే ఉండి అక్కడ ఆల్రెడీ ఇదివరకు పెట్టిన కంప్లైంట్ల మీద వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారా లేదా అన్న దగ్గరుండి పరిశీలించడంతో పాటు అక్కడ ఏదైతే జేసీబీ ఉందో జేసీబీతో ఆ చెత్తనంతా పక్కకు గెంటమని ఆల్రెడీ వాళ్ళకి ఆదేశాలు ఉన్నాయి అంటున్నారు. కానీ అది ఆదేశాలు జరుగుతున్నాయా లేదా అన్నది అనేక రోజులుగా ఇక్కడ కూర్చుని ఇక్కడ పాపం పారిశుద్ధ్య కార్మికులు కూడా శక్తివంతం లేకుండా అలా కృషి చేసినప్పటికీ ఈ మంటలు మాత్రం ఇలాగే ఉంటున్నాయి. అక్కడ పాపం అక్కడక్కడే ఉండి కాగితాలు ఏరుకునే వాళ్ళని కూడా కొంతమందిని తీసుకొచ్చి ఇందులో కొంచెం పని చేయించి ఏదో మాకు తగ్గట్టుగా వాళ్ళకి ఏదో మేము చేయగలిగింది చేయగలిగింది ఏదో మేము చేసాం. బట్ అయినప్పటికీ ఈ సమస్యలో అనేకమైన సమస్యలు మిళితమై ఉన్నాయి. ముందుగా ఈ ఇటువంటి గాలి పీల్చడం వల్ల క్యాన్సర్ ఈ రోజున ఇదివరకు రొంప ఎంత కామను, షుగర్ ఎంత కామను, క్యాన్సర్ అంత కామన్ పరిస్థితుల్లో మన భీమవరం ఉంది. బాబు మీరందరూ ఎక్కడ ఎవరు? అందరు పని ఏంటి? ఈ బాగు చేసుకుని కాగితాలు అయ్యి అమ్ముకోవడం. సరే, మీరు చేస్తుంది ఒక కష్టమైన పనే, మేము ఎవరో చేయలేని పని మీరు చేస్తున్నారు. సమాజానికి మంచిగా చేస్తున్నారు, మీకు జీతం ఉన్నా లేకపోయినా. మా అందరి తరపున మీకు ఒక అభ్యర్థన, రిక్వెస్ట్ ఏంటంటే, ఒకటి ఫస్ట్ మీ ఆరోగ్యం ముఖ్యం. మీరు అందరూ ఎక్కడ ఉంటారో చెప్తే మీకు గ్లౌజులు తీసుకొచ్చి ఇస్తా, ఓకేనా? ఈ చెత్త తీసినప్పుడు డైరెక్ట్గా ముట్టుకోవద్దు. మీరు ఎంతమంది ఉన్నారో చెప్తే ఇక్కడ నేను గ్లౌజులు కొని తీసుకొచ్చి ఇస్తాను.
అలాగే.
ఇక ఇప్పుడు ఏ సూదులు ఏమైనా గుచ్చుకున్నాను అనుకో, ఎవడెవడ జబ్బులో మీకు అంటుకుంటే మీకు ఏ పాపం తెలియపోయినా మీరేదో పట్టుకుట్టు కోసం వచ్చారు చేసుకున్నారు. ఒకటి మీ ఆరోగ్యం కోసం, రెండు ఈ భీమవరం ప్రజల ఆరోగ్యం అంతా కూడా మీ చేతిలోనే ఉంది.
అది ఎలాగంటే, సరే మా ఇంట్లో మేము చెత్త ఉండకూడదు అనుకుంటాం, కానీ బయటికి గంటేస్తున్నాం ఇలా ఊరి చివరికి. బాధ్యత మాదే, ఫస్ట్ బాధ్యత ప్రజల కన్నా. కాదు దాన్ని బాగు చేసి లైన్ చేస్తున్నారు. కాకపోతే ఇందులో వచ్చిన సమస్య ఏంటంటే చెత్త అంటుకుంటుంది ఇక్కడ. అది రకరకాలు ఉన్నాయి.
గుడ్లు వస్తారు.
కొంతమంది ఏమో కాగితాలు ఏరుకునే వాళ్ళు అంటిస్తున్నారని ఉన్నారు, కొంతమంది బాగు చేస్తున్న వాళ్ళు అంటిస్తున్నారు అంటున్నారు, కొంతమంది ఇంకొకళ్ళు ఏయో కాల్చుకుంటాం కోసం ఇక్కడ అంటిస్తున్నారు. మీరు అందరూ మాకు చేయవలసిన ఈ వ్యవహారానికి మీరు చేయవలసిన హెల్ప్ ఏంటంటే, దయచేసి ఎవరో అంటించకండి. ఎవరిని అంటిస్తే వద్దురా బాబు, అంటిస్తే నీకు వచ్చే ఉపయోగం కన్నా నష్టం ఎక్కువ. నేను ఎందుకు చెప్తున్నా అంటే క్యాన్సర్ వస్తుంది మెయిన్, ఊపిరితిత్తులు పోతాయి. ఓకేనా? ఇప్పుడు ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా ఏం ఖర్చు పెట్టుకున్నా ఆ జబ్బులు పోవు. మీరు అందరూ మంచిగా చేస్తున్నారు. నేను చేస్తాను. మీకు మెడికల్ టెస్టులు కావాలన్నా నేను చేయింతాను. మీ ప్రకాష్ నగర్కి డాక్టర్లు తీసుకొచ్చి నేను చేయింతాను. మీకు గ్లౌజులు అవి కావాలన్నా నేను చేయింతాను. మీరు దయచేసి నాకు హెల్ప్, నా వ్యవహారానికి హెల్ప్ చేయండి. కాల్చకుండా చూడండి అంతే.
అంతేలేండి.
నేను మిమ్మల్ని ఏం తప్పు చేస్తున్నారంటే మీవే, మీరు ఎంప్లాయీస్తో సమానం.
చెప్తాం సార్. కాల్చాం కానీ సార్.
నిజంగా మేము చేయలేం ఈ పని మీరు చేస్తున్నారు. మీకు గ్లౌజులు అయినా ఎంతమంది కావాలో ఏం కావాలో చెప్పండి. ఆ గ్లౌజులు షూస్ నేను తెచ్చిస్తాను. కాలు చూపించు. ఎవరు షూస్ అయ్యేం లేవు కదా, మీకు ఎంతమందికి కావాలో చూచాయిగా ఇతనికి చెప్పండి రాసి.
లేవు లేవండి.
నా పేరు
అవన్నీ మాకు అవన్నీ ఉన్నాడులే అంత చూస్తారు.
నా పేరు కృష్ణారావు. ఓకే, నేను భీమవరంలోనే ఉంటాను. నాదేం వ్యాపారం ఏం కాదు, నేను ఇలా సోషల్ వర్కర్ని, అందరూ బాగుండాలని కోరుకుంటాను అంతే. ఏంటి తగలెట్టద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు.
సరే సార్.
ఏం చేస్తున్నారు ఇక్కడ? సరే, మీరు ఏరుకుంటాం మంచి పద్ధతి, మంచి పనే, మీరు సమాజానికి మంచిగా చేస్తున్నారు. కాకపోతే ఎవరో కాల్చొద్దు దయచేసి.
కాదు,
మీరు ఇట్లా ఈ ఎందుకు చెప్తున్నానంటే ఎవడో కాలుతున్నాడు, ఈ పొగ పీల్చి పీల్చి క్యాన్సర్ వచ్చి మీకు ఎవడో రూపాయి ఎవడో మీ వైద్యం ఎవడో చేయించడం. దయచేసి కాల్చకండి.
మేము కాసలేము.
ఎవరన్నా కాల్చినా వాళ్ళకి మాట చెప్పండి. ఎవరితో గొడవలు పడతాం మా ఉద్దేశం కాదు. ఒక మాట, ఒరే బాబు ఇది కాల్చడం వల్ల క్యాన్సర్ జబ్బులు చచ్చిపోతున్నారా, మీరు ఏరుకుంటున్నారు అలాగంటే
ఎక్కువని మేము ఏరుకుంటున్నాం, దొరుకుతాయి అది. బాగా డబ్బాలు డబ్బాలు ఏరుకుంటాం మేము.
ఎవరు మీకు ఎందుకు చెప్తున్నానంటే, చెత్త కలెక్ట్ చేసేప్పుడు మీరు గ్లౌజులు అవి వేసుకోండి. ఆ షూలు అవి వేసుకున్నాను లేనిపోని జబ్బులు మీకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పడానికి కారణం, దయచేసి చెత్తను మంట. నేను నిన్న కూడా చెప్పాను అక్కడ శివరావుపేట ఇద్దరు ముగ్గురికి, ఈ ఏరుకునే వాళ్ళు మధ్యలో చెత్తను కాల్చుతారు. అది కాల్చడం వల్ల మీరు అక్కడ కాల్చి వెళ్ళిపోయినా మీకు ఇబ్బంది, ఆ వాసన పీల్చి క్యాన్సర్తో అందరూ ఇబ్బంది పడతారు. దయచేసి మీరు నలుగురు చెప్పండి. నేను చెప్తుంది ఎందుకంటే మీరు కాల్చారని కాదు, తీసుకోండి, మీరు మంచి పని చేస్తున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు ఎంత మంచి పని చేస్తున్నారు, మీరు ఎంత పని చేస్తున్నారు. కాల్చొద్దు. ఏమ్మా? ఇది భీమవరం శ్రీనివాస్ సెంటర్లోని ఓవర్ బ్రిడ్జి కింద రైల్వే సైట్లో నిత్యం జరిగే పని. అనేక రకాల వైర్లను ఇక్కడ కాల్చి అందులో ఉన్న రాగి తదితర మెటల్ని ఆ దగ్గరలో ఉన్న ఇనప కొట్లకు అమ్ముతున్నారు వీళ్ళు. మరి ఇలా చేయటాన్ని ఎంకరేజ్ చేస్తున్న షాపుల వాళ్ళు కూడా నూటికి నూరు శాతం తప్పే. వీళ్ళకి అనేక సార్లు మేము చెప్పినప్పటికీ రాత్రి పగలు తేడా లేకుండా వీళ్ళకి వచ్చే వంద రెండు వందల కోసం వీళ్ళు చేసే పొల్యూషన్ వల్ల అనేక రకాల క్యాన్సర్లు వచ్చి జనం చచ్చిపోతుంటో పాటు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రాణాలు తిరిగిరాని భయంకరమైన పరిస్థితులు మన భీమవరం ఉంది.
ఇది శ్రీనివాస్ సెంటర్లో ఫ్లైఓవర్ కింద.
ఓయ్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇక్కడ కాల్చొద్దని? ఎవరు కొంటున్నారు మీ దగ్గర నుంచి? ఏమ్మా ఎందుకు తగలాడుతున్నారు? ఇవి
ఫోటో తీస్తున్నారండి.
ఎందుకు తగలాడుతున్నారమ్మా?
ఏం తగలట్లేదండి, ఆటలు అంటుకునే ఉన్నాయి.
మేము చూసాం కానీ ఎందుకు తగలాడుతున్నారు చెప్పండి.
అయితే మామూలు కాలేసుకున్నాం, అయితే ముందు అంటుకొని ఉన్నాయి.
నేను వంతుని మేము చూశాను కానీ అందులో ఏసి తగలెట్టడం ఎందుకు తగలెడుతున్నారు? ఏ ఊరు మీది?
ఏమన్నా
ఎక్కుంటారు?
ఏమన్నా ఉంటాయండి.
ఎక్కుంటావు అమ్మా చెప్పు. ఏ
వాల్ బెజ్జి కదండి, వాల్ బెజ్జి కదండి.
ఎందుకు తగలెడుతున్నారు? ఏం కావాలి మీకు?
మామూలుగా మేము మామూలుగా ఏరుకుంటాం ఒకరికొకరు తీగలే.
ఏరుకుంటారు. ఈ చిన్న పాప. నువ్వేంటమ్మా ఏ ఊరు? ఇటు తిరుగు. ఈ జబ్బులు వస్తాయి కదా పాప,
ఏం చేస్తాం మరి?
వైర్లు ఎందుకు కాలుతున్నారు ఇవన్నీ? ఓహో,
పోగేసుకొని ఒకసారి అంటించుకుంటామండి.
వైర్లు ఇక్కడ అంటున్నారు ఎవరు?
మామూలుగా పోగేసు
ఆ ఆటోలో ఉన్నాయి కదా వైర్లు, చూశాను నేను
ఏ ఆటోలో
బయట ఆటోలో అక్కడ.
చూసుకోండి వెళ్ళి కావాలి. ఇవి ఒకసారి పోగేసుకొని తెచ్చుకుంటామండి.
ఎవరు కొంటారు దీని మీ దగ్గర నుంచి? ఇవి
ఎక్కడ పడితే అక్కడ వేస్తామండి.
ఎవ ఏమొస్తాయమ్మా ఈ కాలితే?
వారానికి ఒకసారి వేసుకుంటే మామూలుగా ఒక ఐదు వందలు అలా.
ఏమొస్తాయమ్మా ఈ కాలితే? అందులో ఏముంటుంది?
ఇంకో ఈ సేమ్ అండి వేయండి.
సేమండి అవి ఉంటాయి, అందుకని మీరు కాలుతున్నారు ఇవి. మరి ఆటోలో సంచులే కదా ఇవి. ఏంటి ఎక్కడి నుంచి తెచ్చారు? ఎవరు కొంటారు మీ దగ్గర నుంచి ఇవి?
మామూలుగా కొట్లు కాడ అమ్ముతామండి.
సేమండి అదినా?
కొట్లు కాడ పోగేసుకున్నాం.
అటు జోలికి వెళ్ళకండి అమ్మా. ఐదు వందల సంగతి ఎలా ఉన్నా మీకు జబ్బులు వస్తే ఊళ్ళో వాళ్ళు జబ్బులు వస్తే పాప. ఈ అమ్మ ఎన్నిసార్లు చెప్పారు మీకు కాల్చొద్దని? నువ్వు మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలే. నిన్న ఈరోజు కూడా శ్రీనివాస్ అంటున్నాడు ఐదు ఇదే మనిషి. ఏమ్మా ఏం కాలుతున్నావు? ఆపది ముందు నువ్వు ఆపుతా కంప్లైంట్ చేయనా? ఇది మెడ్డవర్ తోటలోని పరిస్థితి. అక్కడ చెత్త ఏరుకునే వాళ్ళు ఏమో ట్రాక్టర్ల వాళ్ళు చెత్త వేసిన ట్రాక్టర్ల వాళ్ళు అంటిస్తున్నారు నాళ్ళు అంటారు. ఈ ముసుగులోని అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొచ్చి వైర్లన్నీ కూడా ఇక్కడ కొంతమంది మనం ఆల్రెడీ ఇందాకే చూసాం, ఇలాంటి చెత్త కుప్పల్లో పెట్టి కాల్ చేసి సైలెంట్గా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. కొంతమంది స్వార్థం కోసం, కొంతమంది నిర్లక్ష్యంతో మొత్తం అందరు నాశనం అవుతున్నారు. రాత్రులు కూడా ఇదే పరిస్థితి. అనేక సార్లు అనేక రకాలుగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పినా కూడా ఎవరి స్వార్థం కోసం వాళ్ళు ఇలా ప్రవర్తిస్తున్నారు.
ఇంక భీమవరం కాపాడటం ఎవరి వల్ల కాదు.
ఎన్నిసార్లు చెప్పాలి మీకు?